Congress senior నేత మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీనివాస్ తెల్లవారుజామున 3 గంటలకు తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. D Srinivas ఉమ్మడి ఏపీలో మంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షునిగా పనిచేశారు. డిఎస్ మృతి పట్ల పలువురు నేతలు సంతాపం తెలుపుతున్నారు. రేపు నిజామాబాద్లో శ్రీనివాస్ అంత్యక్రియలు జరగనున్నాయి. సాయంత్రం నిజామాబాద్ ప్రగతి నగర్లోని ఆయన నివాసానికి డిఎస్ పార్థివ దేహాన్ని తీసుకురానున్నారు. నిజామాబాద్ జిల్లాకు చెందిన ధర్మపురి శ్రీనివాస్ 1948 సెప్టెంబర్ 25న జన్మించారు. ఈయనకు ఇద్దరు కుమారులు కాగా పెద్ద కుమారుడు సంజయ్ నిజామాబాద్ నగర మాజీ మేయర్గా పనిచేశారు. ప్రస్తుతం ఈయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అలాగే చిన్న కుమారుడు ధర్మపురి అరవింద్ బీజేపీ నుంచి నిజామాబాద్ ఎంపీగా కొనసాగుతున్నారు. డిఎస్ 1989, 99, 2004లో మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేశారు. ధర్మపురి శ్రీనివాస్ ఉమ్మడి రాష్ట్రంలో పీసీసీ అధ్యక్షునిగా సుదీర్ఘకాలం పాటు సేవలందించారు. 2014 అనంతరం బీఆర్ఎస్ పార్టీలో చేరిన ఆయన కొద్ది రోజుల పాటు ప్రభుత్వ సలహాదారునిగా పనిచేశారు. ఆ తర్వాత రాజ్యసభ సభ్యునిగా కొనసాగారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉన్నారు.
తండ్రి మరణం పట్ల ధర్మపురి అరవింద్ ట్వీట్ చేశారు. అన్నా అంటే నేనున్నా అని ఏ ఆపదలో అయినా ఆదుకునే సీనన్నా ఇక లేరంటూ భావోద్వేగానికి గురయ్యారు. I miss you daddy అంటూ ట్వీట్ చేశారు. తన తండ్రి, గురువు అన్నీ నాన్నే అన్నారు. ఎదురొడ్డు, పోరాడు, భయపడు అని నేర్పింది నానేనని చెప్పారు. ప్రజలను ప్రేమించు, ప్రజల కోరికే జీవించు అని చెప్పింది నాన్నే అంటూ కన్నీరు పెట్టుకున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీనివాస్ తెల్లవారుజామున 3 గంటలకు తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. D Srinivas ఉమ్మడి ఏపీలో మంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షునిగా పనిచేశారు. డిఎస్ మృతి పట్ల పలువురు నేతలు సంతాపం తెలుపుతున్నారు. రేపు నిజామాబాద్లో శ్రీనివాస్ అంత్యక్రియలు జరగనున్నాయి. సాయంత్రం నిజామాబాద్ ప్రగతి నగర్లోని ఆయన నివాసానికి డిఎస్ పార్థివ దేహాన్ని తీసుకురానున్నారు. కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ మంత్రి ధర్మపురి శ్రీనివాస్ కన్నుమూశారు. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్న శ్రీనివాస్ తెల్లవారుజామున 3 గంటలకు తుదిశ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు తెలిపారు. D Srinivas ఉమ్మడి ఏపీలో మంత్రిగా, ఎంపీగా, పీసీసీ అధ్యక్షునిగా పనిచేశారు. ఇక డిఎస్ మృతికి సంబంధించి ఆయన ఇంటి వద్ద పరిస్థితిని మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, డిఎస్ మృతిపై ప్రముఖులైనా స్పందిస్తున్నారా? ఆయన ఇంటి వద్ద పరిస్థితి ఏంటి?
రైట్ విజయ్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో మంత్రిగా పనిచేశారు. రెండు పర్యాయాలు పిసిసి ప్రెసిడెంట్ గా కూడా కొనసాగారు. ఒకానొక సమయంలో ఆయన 2004లో పిసిసిగా ఉన్నప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికార పగ్గాలు చేపట్టే విధంగా కూడా కృషి చేశారని చెప్పుకోవాలి. ఆయన కొంతకాలంగా D Srinivas అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇవాళ తెల్లవారుజామున 3 గంటలకి ఆయనకు గుండెపోటు రావడంతో హుటాహుటిన కుటుంబ సభ్యులు సిటీ న్యూరో హాస్పిటల్ కు తరలించారు. అక్కడికి చేరుకునే నాటికే ఆయన తుదిశ్వాస విడిచారని వైద్యులు ధృవీకరించారు. అయితే అనంతరం ఆయన కుమారుడు ధర్మపురి అరవింద్ నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని కూడా తరలించినటువంటి పరిస్థితి అయితే ఉంది. సిటీ న్యూరో హాస్పిటల్ కూడా మాజీ ఎంపీగా ఉన్న హనుమంతరావు, ఇతర నేతలు కూడా చేరుకోవడం జరిగింది. ఆయన మరణ వార్త తెలియంగానే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేతలు, అలాగే ఆయన శిష్యులుగా ఉన్నటువంటి ఎంతో మంది రాజకీయ నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీలో, ఇతర పార్టీల్లో కొనసాగుతున్నారు. వారంతా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే అటు మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు, అలాగే భట్టి విక్రమార్క, సీఎం రేవంత్ రెడ్డి కూడా సంతాపం వ్యక్తం చేశారు. ఆయన సుదీర్ఘంగా రాజకీయంలో ఉన్నటువంటి వ్యక్తి, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి నేతగా కాంగ్రెస్ పార్టీ లాయలిస్టుగా గుర్తింపు తెచ్చుకున్నారు. అనతి కాలంలోనే అత్యధిక పదవులు పార్టీలో కావచ్చు, ఇటు ఉమ్మడి రాష్ట్రంలోనే మంత్రి పదవులు కూడా కావచ్చు చేపట్టినటువంటి నేత, సామాన్య కుటుంబం నుంచి ఎదిగినటువంటి నేతగా ఆయనకు ఒక పేరుంది. దాంతో పాటుగానే ఎటువంటి సమస్యలు పార్టీలో వచ్చినప్పటికీ వాటిని సామరస్యంగా, సమన్వయంతో వాటిని పరిష్కరించేటటువంటి నేతగా ఆయనకు మంచి పార్టీలో గుర్తింపు ఉంది. దీంతో పాటుగానే అధిష్టాన పెద్దలను కూడా ఆయన నేరుగా కలిసేటటువంటి వెసులుబాటు ఇతర ఏ పార్టీలో, అలాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇతర ఏ నాయకులకు అటువంటి అవకాశం ఉండదు. అటువంటి పరిచయాలు, సంబంధాలు ఆయన మెయింటైన్ చేసేవారని కూడా సీనియర్ నేతలు చెప్తా ఉన్నారు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ నుంచి యువజన నాయకుడిగా ప్రారంభమై ఆ అనతి కాలంలోనే 1989లో మొదటిసారిగా ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత 1999లో గెలుపొందారు. 1998లో ఆయన పిసిసి ప్రెసిడెంట్ గా కూడా బాధ్యతలు చేపట్టారు. ఆ అనంతరం 2004లో కూడా ఆయన ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. 2004 సమయంలో కూడా అటు ఎన్నికలకు ముందు ఇటు టిఆర్ఎస్ తో కాంగ్రెస్ అలయన్స్ కు వెళ్లేందుకు కూడా ఆయన తీవ్రంగా కృషి చేశారు. రెండు పార్టీలు కలిసి ఎన్నికలకు వెళ్లాలనే దాని మీద దృఢ మంచి ఫలితాలు వస్తాయి అని ఇరు పార్టీలను కూడా సమన్వయం చేసి ఎన్నికలకు వెళ్లే విధంగా కూడా ఆయన కృషి చేశారు. దాంతో పాటుగానే ఆ 2004లో అధికారంలోకి వచ్చింది పార్టీ. వైఎస్ సీఎం కావడానికి కూడా ఒక రకంగా డిఎస్ఏ ప్రధాన కారకులు అని కూడా పార్టీ నేతలు చెబుతూ ఉంటారు. డిఎస్ పిసిసిగా ఉన్నప్పుడే అటు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రెండు పర్యాయాలు కూడా 2004, 2009లో కూడా అధికారంలో ఉండడానికి ప్రధాన కారణం డిఎస్ అనేది కూడా చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
Right
దాంతో పాటుగానే ఆ అనంతరం 2015లో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం 2015లో ఆయన కాంగ్రెస్ పార్టీని వీడి టిఆర్ఎస్ లో చేరారు. ఆ తర్వాత కొంతకాలం పాటు ఆయన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రధాన సలహాదారుడిగా ఉన్నారు. ఆ తర్వాత ఆయనకు రాజ్యసభ సభ్యుడిగా కేసీఆర్ అవకాశం కల్పించారు. ఆ తర్వాత 2023లో రేవంత్ రెడ్డి పిసిసిగా ఉన్న సమయంలోనే ఆయన గాంధీ భవన్ కు నేరుగా చేరుకొని నేను చివరి క్షణాల్లో అటు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలి అనేటటువంటి నిర్ణయాన్ని వ్యక్తం చేశారు. అయితే తన కుమారులు కొంత ధర్మపురి అరవింద్ బీజేపీలో ఉండడం, అలాగే ధర్మపురి సంజయ్ బీఆర్ఎస్ లో కొనసాగడం, ఆ అనంతరం ధర్మపురి సంజయ్ గాంధీ భవన్ వేదికగా ఇరువురు తండ్రి కొడుకులు ఇద్దరు కాంగ్రెస్ పార్టీలో చేరారు.
right
ఆ తర్వాత చివరి క్షణాల్లో తనకు మొదటి నుంచి పార్టీ ఎన్నో పదవులు కట్టబెట్టింది, పార్టీకి ఆయన కూడా ఎన్నో సేవలు చేశారని కూడా గుర్తు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా ఆయన మరణ వార్త విన్నటువంటి నేతలు ఒక్కొక్కరుగా ఆయనని ఇంటికి చేరుకునేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
right Raju.
ఇప్పటి వరకు అయితే ఆయనకు సంతాపం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆయన ప్రగతి నగర్ లో ఉన్నటువంటి ఆయన నివాసానికి ఆయన పార్థివ దేహాన్ని తరలించారు. ఆ అనంతరం కూడా ఆ నిజామాబాద్ లో ఉన్నటువంటి మున్నూరు కాపు భవనానికి కూడా తరలిస్తారనేటటువంటి సమాచారం అయితే అంతా ఉంది. ఆ తర్వాత రేపు ఆయన అంత్యక్రియలు కూడా చేస్తారనేటటువంటి సమాచారం అంతా ఉంది. విజయ్.
Right, thank you Raju.